దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రపంచం అంతా కూడా ఉన్న జనాంగం అంతా కూడా దేవుని బిడ్డలే. ఎవరు కూడా దేవుని బిడ్డలు కాని వాళ్ళు ఎవరు కూడా లేరు. వీళ్ళందరూ కూడా కొంతమంది అనేకమైన గొప్ప పదవుల్లో ఉన్నారు, రాజ్యాలను ఏలుచున్న వాళ్ళు ఉన్నారు, గొప్ప చదువులు చదివిన వాళ్ళు ఉన్నారు, గొప్ప జ్ఞానం కలిగిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఉన్నారు ప్రపంచంలో, అందరూ దేవుని బిడ్డలే. కానీ ఆ జ్ఞానాన్ని, ఆ తెలివిని, ఆ హోదాని, గొప్ప పదవిని ఇచ్చింది ఎవరో గ్రహించాలి, గమనించాలి. మనం ఇచ్చింది ఎవరో గమనించాలి. అదే దేవుడు చూసేది ఎప్పుడు కూడా. గొప్పగా జీవిస్తున్నాడంటే అది ఇచ్చింది ఎవరో ముందు ఆయన గుర్తు చేసుకోవాలి. గుర్తు చేసుకోకపోతే దెబ్బతింటాం. ఎప్పుడైతే గుర్తు చేసుకోమో అప్పుడు దెబ్బతింటాం. ఉదాహరణకి నెబుకద్నెజరు అనే రాజు అన్యుడే, దేవుణ్ణి ఎరగడు. దేవుణ్ణి ఎరగని వాడే నెబుకద్నెజరు రాజు రాజుగా చేస్తున్నప్పుడు పాపం ఆ యొక్క రాజరికాన్ని, ఆ యొక్క గొప్ప స్థితిని చూసి గర్వించాడు మనసులో. మనసులో గర్వించినప్పుడు అప్పుడేమైంది? తన స్థితే మారిపోయింది. ఎప్పుడైతే గర్వం మనలో ఉంటుందో, గర్వం మనిషిలో ఉంటుందో అప్పుడు వారి స్థితే మారిపోతుంది. ఏమైంది? తన రూపం కోల్పోయాడు, తన రాజరికం పోయింది, అందరూ దూరం అయిపోయారు, తన జంతు రూపంగా మార్చబడ్డాడు. ఏమైంది? గర్వం, గర్వం వల్ల ఫలితం అది. మరి చివరికి దేవుడు చూస్తూ ఉంటాడు, ఇతను దేవుణ్ణి తెలుసుకుంటాడా లేదా, ప్రభుని తెలుసుకుంటాడా లేదా, ఈ సమస్త అధికారము దేవుడిచ్చిందని గ్రహిస్తాడా లేదా అని కొంతకాలం సమయం ఇస్తాడు దేవుడు. సమయం ఇవ్వకుండా దేవుడు ఏం చేయడు. తప్పు చేసినా దేవుడు తెలుసుకోవటానికి సమయం ఇస్తాడు. అప్పుడు సమయం దేవుడు ఇచ్చిన తర్వాత ఆ జంతు రూపంగానే ఉండి జంతు రూపంగానే ఉండి ఆ రాజు నెబుకద్నెజరు రాజు దేవుణ్ణి మహింపరుస్తాడు. అయ్యా, అధికారం నీదేనయ్యా, సర్వాధికారి అని దేవా అని దేవుణ్ణి స్తుతిస్తాడు, మహింపరుస్తాడు, ఘనపరుస్తాడు. దేవునికి స్తోత్రం.
అప్పుడు దేవునికి సంతోషం వేసి మరలా అంతకుముందు అధికారం కంటే గొప్ప అధికారం దేవుడు మరలా అతనికి ఇస్తాడు. తన రూపం బాగుపడుతుంది. అంతకుముందు ఉన్నటువంటి మంత్రులు దూరమైన వాళ్ళందరూ కూడా తన దగ్గర చేరతారు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి గర్వం పనికిరాదు పిల్లారా, ఏ వ్యక్తికి కూడా గర్వం పనికిరాదు. మనం దేవుడు ఈ స్థితిలో ఎదిగిన కొందిని కూడా మనకు వినయం రావాలి, వినయం రావాలి, విధేయత రావాలి. మనకి గొప్ప స్థితి ఉందనుకోండి, గొప్ప జ్ఞానం ఉందనుకోండి, గొప్ప అధికారం ఉందనుకోండి, గర్వించామనుకో దెబ్బతింటాం, అది మనకే నష్టం. మన దేవుని బిడ్డలం, అధికారం అయింది, సర్వాధికారం అయింది. కాబట్టి పిల్లారా గర్వాన్ని విడిచిపెట్టాలి. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. అట్లాగా ఒక చిన్న మాట ఏంటంటే, దేవుడు మనల్ని ప్రేమించా దేవుడు మనల్ని ప్రేమించాలి అంటే నువ్వు ఇతరులను ప్రేమించాలి. అది ఎట్లా ఉంటుంది? నువ్వు దేవుణ్ణి ప్రేమించగలిగితేనే ఇతరులను ప్రేమించగలవు. ముందు దేవుణ్ణి ప్రేమించలేకపోతే ఇతరులను ప్రేమించలేవు. కాబట్టి నువ్వు దేవుని ప్రేమను పొందాలంటే ఇతరులను ప్రేమించాలి. ఇది మనం చెప్పుకున్నాం. తర్వాత నీ పాపాలు క్షమించబడాలంటే నువ్వు ఇతరుల పాపాలను క్షమించాలి. నీకైనా ద్రోహం చేసిన వాళ్ళు, నీకు అన్యాయము అక్రమం చేసిన వాళ్ళని నువ్వు క్షమించండి. అప్పుడు దేవుడు నీ పాపాలను క్షమిస్తాడు. దేవుడు నీ మీద కనికరపడాలి అంటే, జాలి పడాలి అంటే నువ్వు ఇతరుల మీద నువ్వు జాలి పడాలి, కనికరపడాలి. అప్పుడు నీ మీద దేవుడు కనికరం చూపిస్తారు, దయ చూపిస్తారు పిల్లారా. మరి అటువంటి గుణాలు మనం అలవర్చుకున్నప్పుడు దేవుని నుంచి కృప మనకు లభిస్తుంది. సమస్తం మనం లోకాన్ని జయించగలం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రార్థించుకుందాం. ప్రభు మీ పాదాల కొందనములు స్తుతులు స్తోత్రములు. పరిశుద్ధుడా మీ కొందనములు, పరిశుద్ధుడా మీకు స్తోత్రం ప్రభు. పరమోజుడా మీ కొందనములు, పరమోజుడా మీకు స్తోత్రం ప్రభు. అయ్యా తండ్రి, కూడుకొని వచ్చిన బిడ్డలందరినీ మీ పాదాల ముందు పెట్టినాం ప్రభు. ఆ బిడ్డలపై మీ కాస్త మంచి ప్రభు. అయా తండ్రి చేసిన మీకు అనుకూలమైన జీవితాన్ని వారికి దయచేయమని, సమస్తాన్ని మీ చిత్తానుసారం నడిపించుకోమని నీకు ప్రార్థన ఎంతయు నజరేయుడైన ప్రభు దివ్యనామమున బ్రతులాడుకుని అడుగుతున్నాము తండ్రి. సమస్త మహిమ ఘనత ప్రభావములు మీ యొక్క నామమునకై చెందునుగాక. హల్లెలూయా, praise the Lord, praise the Lord, praise the Lord.